సాధించినటువంటి ఎడ్ల జత యజమాని గండి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో నంద్యాల విష్ణువర్ధన్ రెడ్డి గారు, పాలగారిపల్లి గ్రామం, పెండ్లిమర్రి మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత మొట్టమొదటి బహుమతి సాధించడం జరిగింది. మొట్టమొదటి బహుమతి నలభై వేల రూపాయలు విరాళంగా ఇచ్చినటువంటి దాత కీర్తి శేషులు వెన్న వెన్నపూస పెద్దపైపురెడ్డి జ్ఞాపకార్థం, కీర్తి శేషులు శ్రీమతి అమ్మని గారి జ్ఞాపకార్థం వారి కుమారులైనటువంటి వెన్నపూస రామచంద్రారెడ్డి గారు, వెన్నపూస రామ్మోహన్ రెడ్డి గారు, వెన్నపూస రమణారెడ్డి గారు, వెన్నపూస డాక్టర్ మల్లారెడ్డి గారి ఆధ్వర్యంలో క్లాప్స్ కొట్టాలని గట్టిగా చెప్పండి. మొదటి బహుమతి నలభై వేల పదహారు రూపాయలు అందించడం జరుగుతుంది. ఇక్కడ నేర్చుకోండి అన్న డబ్బులు. రెండో బహుమతి సాధించినటువంటి ఎడ్ల జత యజమాని కాసనాయన ఆశీస్సులతో ఎంవీఎస్ఆర్ బుల్స్ మార్తల వెంకట సుబ్బారెడ్డి గారు, రంగసాయిపల్లి గ్రామం, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత మూడు వేల మూడు వందల యాభై ఏడు అడుగుల ఎనిమిది అంగుళాల దూరాన్ని లాగి రెండో బహుమతి ముప్పై వేల రూపాయలు సాధించడం జరిగింది. ఆ యొక్క రెండో బహుమతి ముప్పై వేల పదహారు రూపాయల దాత మానుపాటి పెద్ద నాగన్న గారు రెండో బహుమతి ముప్పై వేల పదహారు రూపాయలు అందించవలసింది ఆహ్వానిస్తున్నామండి. చూడాలి గట్టిగా చప్పట్లు, మరి అందరూ గట్టిగా చప్పట్లు. మూడో బహుమతి మూడో బహుమతి సాధించినటువంటి ఎడ్ల జత యజమాని శ్రీరామ ఆశీస్సులతో ఎంఎస్ఆర్ బుల్స్ మూల సూరారెడ్డి గారు, పోతిరెడ్డిపల్లి గ్రామం, మైదుకూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత మూడు వేల నూట యాభై అడుగుల దూరాన్ని లాగి మూడో బహుమతి ఇరవై వేల రూపాయలు సాధించడం జరిగింది. ఆ యొక్క మూడో బహుమతి ఇరవై వేల పదహారు రూపాయల దాత వెన్నపూస పెద్ద వెంకటరెడ్డి గారు కుమారులైనటువంటి వెన్నపూస శివారెడ్డి, వెన్నపూస కృష్ణారెడ్డి గారు మరియు మానుపాటి పాలయ్య గారి ఆధ్వర్యంలో మూడో బహుమతి ఇరవై వేల పదహారు రూపాయలు అందించవలసిందిగా ఆహ్వానిస్తున్నామండి. తీసుకోబే అక్కడ చూడు, క్లాప్స్ కూడా గట్టిగా చప్పట్లు కూడా గట్టిగా చప్పట్లు. నాలుగో బహుమతి సాధించినటువంటి ఎడ్ల జత యజమాని నాగేశ్వర స్వామి ఆశీస్సులతో లింగారెడ్డి శ్రీకాంత్ రెడ్డి గారు, రాజువేరపేట గ్రామం, చాపాడు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా కమ్మాయి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో మూల ప్రసాద్ రెడ్డి గారు, పోతురెడ్డిపల్లి గ్రామం, మైదుకూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత రెండు వేల ఏడు వందల ఇరవై రెండు అడుగుల ఆరు అంగుళాల దూరాన్ని లాగి నాలుగో బహుమతి పదివేల పదహారు రూపాయలు సాధించడం జరిగింది. ఆ యొక్క నాలుగో బహుమతి పదివేల పదహారు రూపాయలు దాత కీర్తి శేషులు పోతు చంద్రబాబు రెడ్డి గారి జ్ఞాపకార్థం వారి తండ్రి గారైనటువంటి పోతు గోపాల్ రెడ్డి గారి చేతుల మీదుగా అందజేయవలసింది ఆహ్వానిస్తున్నామండి. క్లాప్స్ గట్టిగా చప్పట్లు కూడా మరి గట్టిగా. ఐదో బహుమతి సాధించినటువంటి ఎడ్ల జత యజమాని కాటమ్మ తల్లి ఆశీస్సులతో పామిరెడ్డి వెంకటరమణారెడ్డి గారు, గోసులవారిపల్లి గ్రామం, వల్లూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత రెండు వేల ఐదు వందల యాభై అడుగుల దూరాన్ని లాగి ఐదవ బహుమతి సాధించడం జరిగింది. ఆ యొక్క ఐదవ బహుమతి దాత ఏనుగు చెన్నారెడ్డి గారు, వైసీఆర్ గంగుల గారిపల్లి గ్రామ వాస్తవ్యుల చేతుల మీదుగా అందజేయవలసిందిగా ఆహ్వానిస్తున్నామండి. రమణారెడ్డి గారు, గోసులవారిపల్లి వారు నా ప్రైజ్ తీసుకోవాలా? చూడాలి గట్టిగా చప్పట్లు, గట్టిగా చప్పట్లు, మరి గట్టిగా చప్పట్లు. ఏనుగు చెన్నారెడ్డి గారు, వైసీఆర్ గంగుల గారి వారి చేతుల మీద అందజేయడం జరిగింది. ప్రోత్సాహ బహుమతి రెండు వేల పదహారు రూపాయలు వెన్నపూస ట్రాక్టర్ మల్లారెడ్డి గారి చేతుల మీదుగా వినుకొండ రఫీ గారు, కుమ్మరికొండల గ్రామం, బద్వేల్ మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా కమాండ్ గంగిరెడ్డి గారు, శంభురెడ్డి గారు, తలపనూరు వారు. గట్టిగా చప్పట్లు కూడా గట్టిగా చప్పట్లు మరి.
వెన్నపూస చిన్న పైపురెడ్డి గారి జ్ఞాపకార్థం వెన్నపూస పైపురెడ్డి గారు ప్రోత్సాహ బహుమతి అందజేయవలసింది ఆహ్వానిస్తున్నా. గార్లపెంట మన్విష గారు, బెస్తవారిపల్లి వారు.
ఇంక నేను పోతాను, బాయ్.
క్లాప్ చూడండి, గట్టిగా చప్పట్లు కొట్టండి, గట్టిగా చప్పట్లు.
మలాడి నాలుగు వేల ఐదు వందలే ఉంది, నాలుగు వేల ఐదు వందల అరవై ఉంది.
దర్జాపల్లి దర్జాపల్లి రమణయ్య గారి చేతుల మీద, గమలయ్య గారి పిల్లవారి చేతుల మీదుగా ఒక జతకు దిద్దికుంట సుధాకర్ రెడ్డి గారు, బాలగారి పిల్లవారు దిద్దులు తప్పిస్తున్నారు.
పది రూపాయలు ఉంది. మిస్ అయ్యింటుంది ఉంటుంది. ఆయన కూడా
చప్పట్లు. అందరూ నిలబడుకుంటున్న మీ ఊరిలో అంటే వీడి గుడి నిర్మాణానికి, ఈ యొక్క కాండ్లపల్లి గ్రామంలో గుడి నిర్మాణానికి సహకరించినటువంటి కాండ్లపల్లి గ్రామ ప్రజలు మరియు సుదూర ప్రాంతాల నుండి కూడా అన్ని కార్యక్రమాలు కూడా సహకరించినటువంటి ప్రతి ఒక్కరికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఈ యొక్క రైతు సంబరాలకు మరియు భారీగా అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేసినటువంటి శ్రీచంద్ర మసాలా వారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఈ యొక్క కార్యక్రమాన్ని ఇంతటితోనే ఆపకుండా ప్రతి సంవత్సరం కూడా సీతారామ లక్ష్మణ ఆంజనేయ స్వామి, ఎల్లమ్మ తల్లి, నాగమ్మ తల్లి ఆశీస్సులతో ప్రతి సంవత్సరం కూడా ఇదే విధంగా కలిసిమెలిసి అందరూ కూడా రాజకీయ విభేదాలు లేకుండా, కుల మత విభేదాలు లేకుండా అందరూ కూడా కలిసికట్టుగా ఉండి ప్రతి సంవత్సరం కూడా ఇంతకన్నా అంగరంగ వైభవంగా జరపాలని ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ప్రత్యేకంగా ధన్యవాదములు తెలియజేసుకుంటున్నామండి. Thank you అండి. జై శ్రీరామ్.